నమస్తే అందరికీ. ఇవాళ మనం మాట్లాడుకోబోయే ఈ టాపిక్, ఈ వీడియో మన మైండ్ని మనం ఎలా నియంత్రించుకోవాలి, మన ఆలోచనలని ఎలా నియంత్రిస్తే మన మనసుని ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకసారి ఆలోచించండి, రోజు పొద్దునే లేవగానే మనం ఎంతో ఉత్సాహంగా గడపాలి అనుకుంటాము. ఎంతో అంటే ఎంతో ఉత్సాహంగా మనం అన్నిటినీ కూడా డిసైడ్ చేసుకొని ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అని నిర్ణయించుకుంటుంటాం. కానీ ఒక్కసారి డెస్క్ దగ్గర కూర్చున్నప్పుడు లేకపోతే ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఏమవుతుంది అని అంటే ఏదో ఒక ఇబ్బంది మనకి వస్తుంది. అంటే ఒక ఫోన్ మోగటమో, లేకపోతే ఏదో ఒక మెసేజ్ చూడడమో, లేకపోతే ఏదో అనుకోని అనివార్య పరిస్థితి రావడమో, కొన్నిసార్లు నిమిషంలోనే మనం సోషల్ మీడియాలో ఉంటూ అలా గంటల సమయం గడిపేయటము ఇలా చేస్తూ ఉంటాం. సో ఇలాంటివన్నీ కూడా ఎందుకు జరుగుతుంటాయి, ఇలా ఎందుకు జరుగుతాయో మనం ఫస్ట్ తెలుసుకుందాం. మన మెదడు ఎప్పుడైతే ఒత్తిడికి, ఆందోళనకి అసలు ఎలా స్పందిస్తుంది, ఇంకా మన మనసుని ఎలా నియంత్రించుకోవచ్చు, ఈ వీడియోలో మనం ఆ విషయాలన్నింటినీ కూడా చర్చించుకుందాం. మొదట ఆలోచన లూప్ని మనము నిలిపివేయాలి. అంటే శరీరంలో ఒక ఫైట్ ఆర్ ఫ్లైట్ ప్రతిస్పందన ఎలా తగ్గించుకోవాలి, లోతైన ఆలోచనలు వచ్చినప్పుడు దాన్ని ఎలా ప్రోత్సహించాలి అనేది మనం తెలుసుకుందాం. ఆలోచనలో లూప్ని నిలిపివేయడం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ మనము ఎన్నిసార్లు ఒక్కొక్కసారి ఏదైనా విషయం తీసుకొని దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటాం. ఆ ఆలోచన ఆలోచిస్తూ అలాగే మనము మళ్ళీ ఇంకొక ఆలోచన వస్తుంది, ఆ ఆలోచన లోపలే ఇంకొక ఆలోచన వస్తుంది. దీన్ని ఏమంటాము అంటే మనకి డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది మన బ్రెయిన్లో అది యాక్టివేట్ అవుతుంది. ఇది మనసు ఆలోచనల లోపల మగ్గిపోయి, అంటే అది అలా మగ్గిపోవడానికి కారణమవుతుంది. కొంతసేపు ఇది సృజనాత్మక ఆలోచనలకు ఉపయోగపడుతుంది, కానీ ఎక్కువ సమయం అదే డిఎంఎన్ మోడ్లో ఉంటే అది దాన్నే మనం రుమినేషన్ అంటాం. అంటే ఒక ఆలోచనలను మళ్ళీ అదే ఆలోచిస్తూ అదే ఆలోచిస్తూ ఆ డిఎంఎన్ మోడ్లో ఉన్నప్పుడు దాన్నే రుమినేషన్కి అది దారి తీయటం అనేది జరుగుతుంది. సో ఒక సపోజ్ అనుకోండి, ఒక మీటింగ్ గురించి ఏదో ఒక ఆందోళన బాగా చెందుతున్నామని అనుకోండి. ఈ మెదడు ఏం చేస్తుంది, ఇప్పుడు అదే విషయాన్ని తిరిగి ఆలోచిస్తుంది. ఓకే, నాకు టెన్షన్గా ఉంది, ఈ మీటింగ్ని నేను ఎలా చేయాలి, ఇవే దానికి సంబంధించిన ఆలోచనలలోనే మనం ఉండిపోతూ ఉంటాం. సో ఈ ఆలోచనలో ఎక్కువసేపు మనం అదే ఆలోచనలో ఉన్నప్పుడు ఏమవుతుంది అని అనుకున్నాము మనము, అప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్లో అమిగ్డాలా అనే మన మెదడులో ఒక భాగము అది యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అయినప్పుడు అది మన భయానికి ఆ బాధ్యత వహించడానికి భయానికి కారణం ఏంటంటే అమిగ్డాలా అనమాట. మన బ్రెయిన్లో ఆ భాగం యాక్టివేట్ అయినప్పుడు మనకి మన శరీరంలోనే మనకి కార్టిసాల్ అనే ఒక ఒత్తిడి హార్మోన్ విడుదలవుతుంది. దానివల్ల మన ఆలోచనలు మరింత ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. మళ్ళీ ఆలోచిస్తుంటాం, మళ్ళీ ఆలోచిస్తూనే ఉంటాం. సో ఇప్పుడు మనం దీనికి పరిష్కారం ఏంటి అని అంటే మనము మన మెదడు అంటే మన మెదడులో ప్రీఫ్రంటల్ కార్టెక్స్, ఓకే, ఇది అన్నిటికీ మనం ఏదైనా నిర్ణయాలు తీసుకోవటానికైనా ఏదైనా చేయటానికైనా కూడా కారణం. సో మనం ఏం చేయాలి, ఇప్పుడు ఈ అమిగ్డాలా మనము ఆ మూడ్లో ఉన్నాము, అదే పదే పదే ఆలోచిస్తున్నామంటే దానికి పరిష్కారం ఏంటంటే మన ప్రీఫ్రంటల్ కార్టెక్స్ని మనము యాక్టివేట్ చేయాలి సింపుల్గా. సో దీన్ని యాక్టివేట్ చేస్తూ ఆ లూప్ని మనం బ్రేక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం వెంటనే ఏం చేయాలి అని అంటే కాసేపు నడవండి, లేదా స్ట్రెచ్చింగ్ చేయండి, లేదా ఏదో ఒక రకమైన శారీరక కదలిక మీ మెదడులో రక్త ప్రవాహాన్ని మార్చి ఆ ఆందోళనని తగ్గిస్తుంది. అందుకేనంటాం మనం ఎప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, ఏదో ఒక యాక్టివిటీ చేయాలి అని చెప్పి ఎక్సర్సైజ్ చేయాలి, అది ఇది అంటుంటారు కదా. సో ఇది ఎందుకు అనంటే మనం వెంటనే మన రక్త ప్రవాహరణ జరుగుతుంది, అలాగనే అది మన ఆలోచనలని మన శారీరక కదలిక వల్ల కొన్ని మెదడులో మనకి మార్పులు అనేవి తగ్గిస్తుంటాయి. సో ఆ మార్పులు ఎప్పుడైతే కలుగుతాయో మనకి అప్పుడు మనకి ప్రతికూలంగా కాకుండా మనం దానికి అనుకూలంగా ఆలోచిస్తుంటాము. సో మన మీటింగ్లో ఎగ్జాంపుల్ తీసుకున్నాం కదా మీటింగ్ గురించి, ఆ ఆందోళన వస్తే మీ శ్వాస పైన దృష్టి పెట్టండి, గట్టిగా ఒక ఐదు సార్లు శ్వాసను తీసుకోండి, మళ్ళీ వదలండి. ఇప్పుడు మీరు ఏం చేయాలో కొంతసేపు ఆగి ఆలోచించండి. మీ మీరు ఎలా ప్రజెంట్ చేసుకోవాలి, మీరు ఏం చేయాలి, దానికి అనుకూలమైనవి ఏమేమి పనులు చేస్తే మీరు ఆ పని పైన ఫోకస్ చేయొచ్చు అనేది మీరు అప్పుడు మీరు మళ్ళీ మీ పని మీ పనిని మీరు మళ్ళీ రీస్టార్ట్ చేయొచ్చు. ఆలోచనలు వచ్చినప్పుడు మనం అనుకున్నాం కదా, ఒక ఆలోచన నుంచి ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచనలు, ఈ లూప్ అనేది మనసులో ఒక ఆలోచనను మళ్ళీ మళ్ళీ ఎందుకు తిరిగి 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 దాన్నే ఆలోచిస్తుంది, మళ్ళీ ఆలోచించడమే కాకుండా ఎందుకు ఆందోళన కలిగిస్తుంది, మన ఆలోచనలని నియంత్రించలేని పరిస్థితిని ఎందుకు కలిగిస్తుంది అని అంటే దీన్నే మనం ఏమనుకున్నాము, రుమినేషన్ అని అనుకున్నాము. ఇది కూడా మళ్ళీ ఇది ఆ ఆ పదే పదే ఆలోచనలకి ఈ రుమినేషన్కి దారి తీస్తుంది అని అనుకున్నాం కదా మనము. సో ఈ ఆలోచనలు ఎన్నో రకాల ద్వారా మనకి ట్రిగ్గర్ అవుతుంటాయి. ఎందుకు ఏ ఏ విషయాల్లో ట్రిగ్గర్ అవుతుంటాయి అని అంటే ఉదాహరణ తీసుకుందాం మనం. మనము మీటింగ్లో నేను ఎలా మాట్లాడాలి, లేకపోతే ఈ వీడియోలో ఎలా మాట్లాడాలి, ఎవరైనా తప్పు పట్టొచ్చా, ఆందోళన, దీని గురించి భయపడుతూ ఉన్నాను, దీని గురించే టెన్షన్ పడుతున్నాను, దీని గురించే యాంగ్షియస్గా ఫీల్ అవుతున్నాను అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, మొదట్లో ఆలోచన తర్వాత మనసులో భయం కలుగుతుంది. సో నేను ఫెయిల్ అవుతానేమో, నన్ను ఎలా అర్థం తీసుకుంటారో అనే ఒక భయంతో పరస్పరంగా నాకు నాలో నేనే నా నెగటివ్ సెల్ఫ్ టాక్ అనేది మాట్లాడడం స్టార్ట్ చేస్తాను.
ఇది ఎక్కడి నుంచో రాదు, నా లోపల నుంచే నేను సెల్ఫ్ టాక్ అనేది నెగటివ్లీ స్టార్ట్ అవుతుంది. ఈ భయాన్ని మిమ్మల్ని ప్రతికూలంగా మాట్లాడేలా చేస్తుంది. సో నన్ను ఎవరు సీరియస్గా తీసుకోరని నాకు అనిపిస్తుంది అప్పుడు. అంటే నేను మాట్లాడుతున్నాను అనుకోండి, అప్పుడు నాలో ఆలోచన ఆటోమేటిక్గా వస్తుంది, నన్ను ఎవరైనా సీరియస్గా తీసుకుంటారా లేదా, నేను మాట్లాడేది ఎంతవరకు వాళ్ళకి అర్థమవుతుంది, అండ్ దానికి అన్ని అసోసియేటెడ్ అన్నీ కూడా మనకి ఆలోచనలన్నీ కూడా అంటే ప్రతికూల ప్రతికూల ఆలోచనలన్నీ కూడా మొదలవుతాయి. దీన్ని రుమినేషన్ అని చెప్పి మనం చెప్పుకున్నాము ఆల్రెడీ. సో ఈ ఆలోచనలు పునః పునః మనసులో తిప్పి తీస్తారు కదా, ఈ నేను ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి మళ్ళీ అంటే ఆలోచిస్తూ ఉంటాము, మళ్ళీ అనుకుంటాం నేను ఎందుకు ఆలోచిస్తున్నాను దీన్ని ఇలా, నేను నేను ఇలా ఆలోచించడం తప్పు కదా, మనల్ని మనం దోషిలాగా మనం అంటే మళ్ళీ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. నేను ఆలోచించకూడదు అని అనుకుంటే దాని గురించి కూడా ఆలోచిస్తున్నాం మనం. అంటే ఏంటి, నేను ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అని అర్థం, ఇదే నిజమైందేమో అని మళ్ళీ. సో ఇక్కడ దీనికి ఏమవుతుంది అంటే మనకి ఇప్పటి వరకు రుమినేషన్ థాట్స్ ఆ ఆ లూప్లోనే కాకుండా ఇప్పుడు ఏమవుతుంది, మనము ఆ భయాలు ఈ పదే పదే ఆలోచనలన్నీ కూడా మనకి ఎమోషనల్గా డిస్ట్రెస్కి కారణమవుతాయి. అంటే ఎమోషనల్ డిస్ట్రెస్కి ఆలోచనలని ఎక్కువగా చేయడం వలన మన మనసులో కూడా బలమైన ఆందోళన, నిరాశ అనేది కలుగుతుంది. ఈ లూపు మళ్ళీ తిరిగి మొదలవుతుంది. ఇది ఎక్కడైతే మళ్ళీ ఇదైందో మళ్ళీ మొదలవుతుంది. మళ్ళీ మొదట ఆలోచన నుంచి మళ్ళీ పునః ప్రారంభించి మళ్ళీ అలాగే ఆలోచిస్తూ ఉంటాము. ఇది ఇది ఇలాగే ఆ విషయ సైకిల్లో ఆ లూప్లో అనేది అందరం ట్రాప్ అయిపోతుంటాము. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనము ఈ లూప్లో నుంచి ఎలా బ్రేక్ చేయాలి. ఇలాంటివి అందరికీ జరుగుతూ ఉంటాయి, మనకు తెలియకుండానే మనకి ఆ లూప్లో చిక్కుకుంటుంటాం. అది విత్ ఇన్ ర్యాపిడ్ సెకండ్స్లో అయిపోతుంటుంది. సో దీనికి ఇమీడియట్గా బ్రేక్ చేయడం మాత్రం మన శ్వాసను నియంత్రించడమే. అంటే అది ఏదైనా కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, లేకపోతే డీప్ బ్రీతింగ్ కావచ్చు. అలాంటి దానివల్ల మనము ఫస్ట్ మన ఆందోళనని తగ్గించుకుంటే మనకు అది చాలా సహాయపడుతుంది. ఆలోచనలని పాజిటివ్గా కూడా మార్చుకోవాలి. నెక్స్ట్ నియంత్రించుకోవడం ఒక్కటే కాదు, పాజిటివ్గా ఎలా మార్చుకోవాలో చూడాలి. అంటే ప్రతికూల ఆలోచన వస్తే దాన్ని సానుకూలంగా ఎలా మార్చుకోవాలి అంటే శారీరక కదలికలు చేయటమే కాకుండా మన ఆలోచనలను మార్పులు కూడా తెచ్చుకుంటూ ఇవన్నిటిని కూడా మనము అందుకే రెగ్యులర్గా వ్యాయామం, నడక, శారీరక కదలికలు, ఆలోచనల నుంచి దృష్టి మరలించడము, mindfulness, ఇలాంటివన్నీ కూడా మనం మాట్లాడుకుంటుంటాం కదా. సో ఇలాంటివన్నీ కూడా మనము రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. సో మన చుట్టూ మనం ఉన్న వాతావరణంపై మనం ఫోకస్ చేస్తూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోగలుగుతాం. అప్పుడు ఇవన్నీ ఎందుకు చేయడం అంటే మన పనులు మనం చేసుకుంటూ మనం ఎలా ప్రశాంతంగా ఉండాలి అనేది. లేకపోతే ఏంటి, మనకి ఇప్పుడు చూస్తున్నాం కూడా ఎన్నో కూడా ఎన్నో కొత్త కొత్త డిసీజెస్ వస్తున్నాయి, మనం ఏం చేయలేకపోతున్నాము, స్ట్రెస్ని తట్టుకోలేకపోతున్నాము. సో చాలా ఇబ్బంది అవుతుంది మన family and then you know పర్సనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాము. ఇవన్నిటికీ ఏంటంటే కొంతవరకు మన ఆలోచనలు, మన మనస్సుని మనం ఎక్కడో నియంత్రించుకోకపోవడము, దాన్ని రెగ్యులేట్ చేసుకోలేకపోవడం కూడా ఒక కారణం. సో ఇలా చేయడం వల్ల మనం ఆ లూప్లో నుంచి మనం బయటికి రావచ్చు, మనం ప్రశాంతంగా ఉండొచ్చు. నెక్స్ట్ మనం ఇక్కడ ఇంకొక దాని గురించి చాలా ఇంపార్టెంట్ పాయింట్ మాట్లాడుకోవాలి. అంటే ఇక్కడ మన బాడీ ఎప్పుడైతే ఏదైనా ఒక ఆందోళన అలాంటి స్థితిని మనం ఉంటుందో ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అనేది ఇస్తుంది. అంటే దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది మనం చూడాలి. అంటే ఏంటంటే ఆందోళన సమయంలో మన సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివ్, ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ని తగ్గించుకోవడం. అంటే మనకి ఏదైనా సరే ఆందోళన స్థితి వచ్చినప్పుడు మనం చాలా ఆందోళిస్తుంటాం. ఆ సమయంలో మన బ్రెయిన్లో ఒక సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇది మన శరీరాన్ని ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లోకి తీసుకెళ్తుంది. సో దీంతో ఏమవుతుంది, మన హృదయం చాలా వేగంగా పరిగెడుతుంటుంది, శరీరంలో చాలా టెన్షన్ అనేది పెరుగుతుంది. సో మన ఆలోచనలు కూడా మన జెట్ స్పీడ్లో ఇట్లా ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటాయి. సో ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది ఏదైనా ప్రమాదం వస్తే మన మనస్సుని కాపాడడానికి అది తయారయ్యి రెడీగా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఈ ప్రతిస్పందన చిన్న చిన్న విషయాలకు కూడా యాక్టివేట్ అవుతుంది. అంటే ఉదాహరణకి ఏదైనా మెయిలే వస్తుంది బాస్ నుంచి, అది పంపేనా పంపానా లేదా అనే ఒక సందేశంతో కూడా ఇది యాక్టివేట్ అవుతుంది. చాలా చిన్న చిన్న కారణాల వల్ల కూడా ఇది యాక్టివేట్ అవుతుంది. మీ బాస్ నుంచి ఏదో మెసేజ్ వస్తుంది, మీతో మాట్లాడాలి అని, వెంటనే మీ మెదడు అవేవో ప్రతికూల ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాలకు కూడా వస్తుంది. కాబట్టి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ చేయాలి. సింపుల్గా ఏంటి, సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ఇలా ఉన్నప్పుడు పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేయాలి. ఇది దాని ప్రభావాన్ని తగ్గించి మన శరీరాన్ని ఒక ప్రశాంత స్థితికి తీసుకెళ్తుంది. సో మళ్ళీ దీని గురించి ఏం చేయాలి అని అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి డీప్ బ్రీతింగ్ టెక్నిక్స్ చాలా ఉపయోగపడతాయి. నాలుగు సెకండ్లు నాలుగు సెకండ్లు శ్వాసని తీసుకోండి, తర్వాత ఏడు సెకండ్లు దాన్ని అలాగే నిలిపి పెట్టుకోండి, తర్వాత ఎనిమిది సెకండ్లు అలాగే శ్వాసని చాలా నెమ్మదిగా దాన్ని వదలండి. అంటే ఇలా మనము చాలా నెమ్మదిగా శ్వాసని తీసుకొని అలా కొంత వరకు ఆపి పెట్టుకొని ఆ తర్వాత మెల్లిగా బయటికి అలాగే వదలండి. అప్పుడు ఏమవుతుంది అని అంటే కొంచెం నిదానంగా అవుతారు. సో బాస్ మెసేజ్ చూసిన తర్వాత గట్టిగా ఐదు సార్లు నాలుగు సార్లు శ్వాస నిశ్వాసలు తీసుకోండి. ఇది ఒక సాధారణమైన సంభాషణ మాత్రమే కావచ్చు, కానీ ఎప్పుడైతే డీప్ బ్రీతింగ్ తీసుకుంటారో కొంతవరకు మీరు మీ మీ మీరు ఆ ఎమోషనల్ డిస్ట్రెస్ అనేది ఫీల్ అవ్వరు. కొంతవరకు ఇవన్నీ చేస్తూ mindfulness టెక్నిక్ చాలా ఉపయోగపడతాయి. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించండి. ఐదు వస్తువుల్ని చూడగలగాలి, నాలుగు వస్తువులని తాకగలగాలి, మూడు వినగలగాలి. ఓకే, అలాగే వీలైతే మనము ఏవైనా ఒక రెండింటిని మనం స్మెల్ని కూడా చూడొచ్చు. ఇలా అంటే మన సెన్సెస్ని మనము డైరెక్ట్ చేస్తున్నాము, అంటే మన ఆందోళనని మన దృష్టిని మరలిస్తూ మన ఆందోళనని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాము ఇక్కడ. So fight or flight mechanism అనేది మన శరీరాన్ని ప్రమాదం లేదా ఒత్తిడికి ప్రతిస్పందించే సహజమైన రక్షణ విధానం మాత్రమే ఇది. అంటే ఇది అస్సలు మన మనము అభివృద్ధి చెందటానికి, ఆ ప్రమాదం నుంచి ఎదుర్కోవటానికి మనకు సహాయపడి ఇలా చేస్తోంది కదా, దానికి సిద్ధంగా ఉండేలా చేస్తుంది. ఈ ప్రతిస్పందనను మన మెదడులో అంటే అమిగ్డాలా అనే భాగం ప్రారంభిస్తుంది అని అనుకున్నాం కదా. అలాగే ఫైట్ ఆర్ ఫ్లైట్ మెకానిజం కూడా మనము ఆందోళన ఇలాంటివన్నీ వచ్చినప్పుడు అవి ఏ ఆలోచనలనన్నా సరే ట్రిగ్గర్ అవ్వచ్చు మనం. అంటే మనం ఆ భయానికి, ఆ ఆందోళనకి ఏదైనా సరే మనము ట్రిగ్గర్ అవ్వచ్చు. అంటే చిన్న చిన్న విషయాలు కూడా మనం తీసుకొని మనం అనుకున్నాం కదా, ఎంతో చిన్న విషయాలు తీసుకొని కూడా మనం ట్రిగ్గర్ అయిపోతూ ఉంటాము అని చెప్పి. అంటే ఈ విషయాన్ని మనం గుర్తించాలి, ఏ ఏ విషయాలను చూసి నేను ట్రిగ్గర్ అవుతూ ఉన్నాను. ఒక జంతువు మన పై దాడి చేయబోతోంది, నాకు భయం కలుగుతోంది, లేకపోతే ఆ భావన కలిగినప్పుడు ఏమవుతుంది మనకు వెంటనే మనకి మన బ్రెయిన్లో అమిగ్డాలా యాక్టివేషన్ అవుతుంది అనుకుంది. ఈ బెదిరింపుని మనం గుర్తించాలి వెంటనే. ఈ అమిగ్డాలా అనే మెదడు భాగం సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని మళ్ళీ యాక్టివేట్ చేస్తుంది. యాక్టివేట్ చేసి తర్వాత ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ని ఆర్ లేకపోతే అంటే అది మళ్ళీ అది యాక్టివేట్ చేస్తుంది. సో దానివల్ల ఫిజికల్ చేంజెస్ వస్తాయి. సో దానివల్ల ఏమవుతుంది, హృదయం చాలా వేగంగా పెరిగెడుతుంది, శరీరాన్ని ఎక్కువగా ఆక్సిజన్ పంపడం కోసం హృదయం చాలా వేగంగా కొట్టుకుంటుంది. సో చర్మంపై చెమటలు పడుతుంటాయి, శరీరం వేడి తగ్గించడానికి చెమట కారుస్తుంది, చాలా ఇలా కండరాలన్నీ కూడా పట్టేస్తుంటాయి కొంతమందికి. శరీరం అత్యవసర పరిస్థితులకు తగిన విధంగా తయారవుతుంది. అంటే రక్తంలో గ్లూకోజ్ ఎప్పుడైతే విడుదల చేస్తుందో, అంటే శరీరానికి తక్షణ శక్తి అవసరం అవుతుంది కదా, కాబట్టి గ్లూకోజ్ విడుదల చేస్తుంది. సో కార్టిసాల్ కూడా రిలీజ్ అవుతుంది. సో ఇలా అమిగ్డాలా ద్వారా విడుదలైన కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ శరీరాన్ని అప్రమత్తం చేస్తుంది. ఇది శరీరంలో శక్తి పెంచుతుంది, కానీ దీర్ఘకాలంలో ఎక్కువ కార్టిసాల్ అనేది ఒత్తిడికి మరియు అనారోగ్యానికి దారితీస్తుంది. సో తర్వాత ఏంటి, మనం ఫ్లైట్ ఆర్ ఫైట్ రెస్పాన్స్ పరిస్థితి ఎదుర్కొనేందుకు ఏదైనా సరే శరీరం అంటే ఏ దానికి సంసిద్ధమవుతుందన్నమాట. ప్రమాదం నుండి పారిపోవడం కోసం శరీరం సిద్ధమవుతున్నప్పుడు మనము ఏదో ఒకటి చేసి దాంట్లో నుంచి బయటికి రావాలి. ఈ మెకానిజం అంతా కూడా మన బాడీని చాలా ఒత్తిడి, ఆ తర్వాత దాన్ని తగ్గించి ఆ దానికి సహాయపడుతుంది. అలాగే దీర్ఘకాలంగా ఇలాంటివన్నీ యాక్టివేట్ అవ్వడం వలన ఆరోగ్య సమస్యలన్నీ కూడా దారితీస్తుంది. ఆందోళన, నిద్రలేమి, రక్తపోటు, ఎన్నో కార్డియాక్ సమస్యలు, వేరే అనారోగ్యాలు, ముఖ్యంగా ఇవన్నీ కూడా మన ఇమ్యూనిటీ సిస్టమ్ మీద దెబ్బతీస్తున్నాయి. సో ఈ దీని నుంచి బయటపడే మార్గం, దీని నుంచి బయటపడే మార్గాలు కూడా మనం ఎన్నో డిస్కస్ చేసుకున్నాము కదా. డీప్ బ్రీతింగ్ అని, mindfulness అని, ఫిజికల్ ఎక్సర్సైజ్ అని, లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఆరోగ్యకరమైన వ్యాయామాలు చేయటము, మన ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఇవన్నీ కూడా మన శరీరాన్ని సమతుల్యంగా ఉంచుకోవడంలోనే మనకు సహాయపడతాయి. సో ఇంకొకటి ఈ ఇంకొక చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటే లోతైన ఆలోచనలని ప్రోత్సహించాలి. అంటే మనకి లోతైన ఆలోచన అంటే ఏంటి? నథింగ్ బట్ డీప్ థింకింగ్ కదా. ఒక్కొక్కసారి ఈ డీప్ థింకింగ్ అనేది ఒక సమస్యని పరిష్కరించుకునేయడానికి ఉపయోగపడుతుంది. కానీ అది అదుపు లేకుండా ప్రతిదాన్ని ఆలోచిస్తే ఏమవుతుంది? అది ఓవర్ థింకింగ్ లాగా మా మారిపోతుంది. ఆ ఓవర్ థింకింగ్ ఏంటి? మీ ఎనర్జీ మొత్తంని ఖాళీ చేసేస్తుంది. సో ఈ ఇది మీ కెరియర్ కోసమే కావచ్చు, ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలంటే, లేకపోతే మీరు ఇల్లు కొనుక్కోవడమే కావచ్చు, లేకపోతే మీ జాబ్లో ఏదో సమస్య కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా ప్రాజెక్ట్ గురించి కావచ్చు, లేకపోతే మీ బిజినెస్ స్టార్టప్ కావచ్చు, ఏదైనా సరే. సో డీప్ థింకింగ్ ఓకే, కానీ ఓవర్ థింకింగ్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది? అది మిమ్మల్ని ఆ అక్కడి నుంచి ఆగిపోయేలాగా ఆ స్థితికి తీసుకొని వెళ్తుంది. సో దీనికోసం మనం చేయాల్సింది ఏంటి, దాని పరిష్కారం ఏంటో మనం చూద్దాం. ఆలోచనల కోసం ప్రత్యేకంగా ఒక సమయం కేటాయించండి. అంటే ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాల పాటు మీ ఆలోచనల గురించి రాయండి. జర్నలింగ్ అని అంటుంటాం కదా, సో ఆలోచనల గురించి రాయండి. ఉదాహరణకి మీ కెరియర్ గురించి ఏదో ఒక ఆలోచన వచ్చింది, ప్రతిరోజు దాని గురించి ఇరవై నిమిషాలు అలా రాస్తూ అంటే ఏం చేయాలి అని చెప్పి మీరు చూస్తే కూడా ఎవ్రీ డే అదే చూస్తే చాలా మార్పులు కూడా ఉంటుంది. అంటే ఏంటి ఇక్కడ మీ ఆలోచన ఏంటి, ఓకే, మీరు ఫస్ట్ ఆ ఇంటెన్షన్ ఏంటి, దేనికోసం రాస్తున్నారు మీరు, ఓకే, తర్వాత మీ లైఫ్లో ఏం జరుగుతుంది, తర్వాత యాక్షన్స్ ఏ అంటే ఎలాంటి యాక్షన్ పాయింట్, ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి, అంటే ఏదైతే ఆలోచన ఆలోచిస్తున్నారో దానికి తగిన యాక్షన్ ఏం తీసుకోవాలి. అలాగే మీరు మీ మీరు ఏదైతే చాలా గ్రేట్ఫుల్ ఉన్నారో, అంటే మీరు మీకు అన్ని సమస్యలే ఉండవు కదా జీవితంలో, ఎన్నో మంచివి కూడా ఉంటాయి మీ జీవితంలో, ఎన్నో ఎన్నో మీరు అచీవ్ చేసినవి కూడా ఉంటాయి. దానికి ఫీల్ గ్రేట్ఫుల్ అంటే దానికోసం మీరు అవన్నిటిని కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఎప్పుడు ఇవే కాదు, మీకు లేనివి ఏవైతే ఏవైతే రిసోర్సెస్ ఏవైతే లేవో దానికోసమే కాదు, మీలో ఉన్న ఆ పాజిటివ్ థింగ్స్, ఆ స్ట్రెంగ్స్ని కూడా మీరు గుర్తు తెచ్చుకోవాలి. సో ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ఆ డీప్ థింకింగ్, ఓవర్ థింకింగ్ దీన్ని ఎలా నియంత్రించుకోవాలి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలా ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావాలో కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే దీన్నే కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అని కూడా అని అంటాం. అంటే ఏంటి, మేము యూజువల్లీ ఏం చేస్తూ ఉంటామంటే ఎక్కడైతే కాగ్నిటివ్ డిస్టార్షన్స్ ఉంటాయో, ఆ డిస్టార్టెడ్ థాట్స్, డిస్ఫంక్షనల్ బిలీఫ్స్ ఎక్కడ ఉంటాయో దాని మీద మేము వర్క్ చేస్తాం. దాన్ని రీస్ట్రక్చర్ చేయడానికి చూస్తాం. ఆ ఆలోచనల నుంచి ఎలా బయటికి తీసుకొని రావాలి అని ప్రయత్నిస్తుంటాం మీరు psychologist దగ్గరికి వచ్చినప్పుడు. సో మన ఆలోచనలని మన మెదడులో ఏం జరుగుతుంది అని అర్థం చేసుకొని దాన్ని ఎలా నియంత్రించాలి, ఎలా దాన్ని రెగ్యులేట్ చేయాలి అనేది మీరు అంటే అది అది చాలా అండ్ అదొక పాజిటివ్, అదొక హెల్దీ బిహేవియర్. ఆలోచనల లూప్ బ్రేక్ చేయడం, ఓవర్ స్టిమ్యులేషన్ తగ్గించడం, లోతైన ఆలోచనను సమర్థవంతంగా ప్రోత్సహించడం, ఇది మీ జీవితాన్ని జీవి ఇది మీ జీవితంలో ఒత్తిడి తగ్గించుకోవడంలో, సానుకూలత పెంచడంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. Thank you very much. మీ అందరికీ నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి టాపిక్స్ ఏం కావాలో తప్పకుండా మీరు నాకు సజెస్ట్ చేయండి. నాకు తెలిసినంత మటుకి నేను తప్పకుండా మీకు వీడియో చేసి పోస్ట్ చేస్తాను. Thank you. Take care. Signing off, Shailaja.